నమస్తే, welcome to Sri media. నేను మీ యాంకర్ రాహుల్. ప్రజెంట్ మనం విజయవాడలో ఉన్నాము. ఇక్కడ ఒక పెద్ద ఆయన సైకిల్ మీద రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకొని ఆ సైకిల్ మీద వస్తుండడం జరిగింది. సో ఈయన ఎందుకు ఇట్లా వస్తున్నాడు, ఎప్పటి నుంచి వస్తున్నాడు అని ఆయన్ని అడిగి తెలుసుకుందాం, ఎక్కడి నుంచి వస్తున్నాడు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సాయిరాం, ఇక్కడ విజయవాడే లోకలే.
ఉమ్,
వైఎస్ఆర్కి నేను వీరాభిమాని.
ఉమ్,
అప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడు బాగా అభిమాని.
ఉమ్,
ఆయన పథకాలు కానీ ఏదైనా అప్పటి నుంచి ఉన్నాను.
ఉమ్,
మనిషి రాజశేఖర వైఎస్ రాజశేఖర గారు కాలం చేశారు.
ఉమ్,
అయినా నేను అలా అభిమానిగా తిరుగుతూనే ఉన్నాను.
ఉమ్,
ఎందుకంటే ఆ పెట్టిన పథకాలు కానీ, సంక్షేమ పథకాలు, నవరత్నాలు అన్నీ బాగున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాజశేఖర రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఫీజు రింబర్స్మెంట్ కానీ, వన్ జీరో ఎయిట్ కానీ అన్ని రకాల అన్నీ బాగున్నాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈయన పెట్టిన పథకాలు అన్నీ బాగున్నాయి, ఏమి ఇబ్బంది లేదు. నవరత్నాలు పెట్టారు.
ఉమ్,
ఇప్పుడు వాలంటీర్ ఉన్నారు. పొద్దున్నే ఇంటికి వెళ్ళి తలుపు కొట్టి ఇప్పుడు మూడు వేలు చేశారు. మొన్నగా రెండు రెండు వేల ఐదు వందలు, తర్వాత రెండు వేల ఏడు వందల యాభై, ఇప్పుడు మూడు వేలు. అదొకటి. అన్నీ ఒకటి ఒకటిగా అన్నీ బాగున్నాయి నవరత్నాలు.
ఇప్పుడు మీరు రాజశేఖర రెడ్డి గారి అభిమానం అని చెప్పేసి ఆయన ఫోటో పెట్టుకొని తిరుగుతున్నారు. ఆయన చనిపోయి ఇన్ని సంవత్సరాలు అయినా కూడా ఆయనను మీరు అభిమానిస్తూనే ఉన్నారు.
అవును.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన పరిపాలన బాగుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుంది.
అంటే నేను అనేది ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి అంత పరిపాలన, ఆయన అంత పేరు ఈయన తెచ్చుకోగలిగాడా?
అవును, ఏం లేదు. ఇప్పుడు why not one seventy five, మళ్ళీ వన్ not one seventy five ఇప్పుడు మళ్ళీ ఫుల్ మెజార్టీ, ఫుల్ బంపర్గా గెలుస్తున్నాడు. ఏం ఇబ్బంది లేదు, ఏ ఆలోచన లేదు, ఏం ఇబ్బంది లేదు, ఏం డోకా లేదు. మా Jagananna one nine five one seventy five why not seventy five గెలుస్తున్నాడు, ఏం ఇబ్బంది లేదు. మళ్ళీ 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 మా జగనన్న సీఎం చూస్తున్నాం మేము.
మీరు మరి ఎందుకని ఇంత ఎండలో ఈ వయసులో కూడా సైకిల్ తొక్కుంటూ వెళ్ళడం అవసరమా?
అది ఏంటంటే నాకు ఆయన మీద అంత అభిమానం వచ్చింది. ఎందుకన్నా ఏంటో ఆ నంద్యాల వెళ్ళాను. అప్పుడు ఉపాని ఉపాయనిగా తిరుపతి చక్రమోహన్ రెడ్డి గారు ఉపానికి వెళ్ళాను. అక్కడ కూడా ఇలానే తిరిగాను, మొత్తం అన్ని సెంటర్ తిరిగాను. మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కోడికత్తప్పుడు దోరక దోరకతమలో వెళ్ళాను. మళ్ళీ జైల్లో ఉన్నప్పుడు త్వరగా విడుదల అవ్వాలని ఇలానే వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు పశ్చిమ గోదావరి జిల్లా ద్వారక ద్వారక తిరుమల మొక్కున్నాను నేను.
ద్వారకా తిరుమల
ద్వారక తిరుమల వెంకటేశ్వర స్వామి వెళ్ళే వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు ఇదే ప్రచారం యాత్ర, సైకిల్ యాత్ర అన్నీ చేశాను, అన్నీ బాగున్నాయి, ఏం ఇబ్బంది లేదు.
సైకిల్ మీద. హ్మ్. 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 హ్మ్.
మొ అదే కోడికెత్తప్పుడు ఇక్కడ విజయవాడ వస్తాద పైకి ఎక్కాను,
హ్మ్. హ్మ్. ఆ!
అన్నీ చేసి అన్నీ బాగున్నాయి.
అసలు ఇది ఎప్పుడు మొదలైంది బాబాయ్ మీరు ఇట్లా సైకిల్ మీద రావడం అనేది?
ఏది
ఎప్పుడు ఈ ఆలోచన వచ్చింది? ఎందుకు వచ్చింది అసలు?
ఎందుకు వచ్చిందంటే నాకు ఆయన చేసే పథకాలు కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన విధానం కానీ, అన్ని రకాలు కానీ నాకు ఎందుకు నచ్చినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి షాపు కానీ ఏదైనా వర్క్ చదువు పెట్టడం, ఇలా తిరగటం ఒకటే నా బాధ ఏంటంటే,
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను జగనన్న దృష్టిలో పడాలి, ఇంతవరకు పడలేదు.
హ్మ్. హ్మ్.
కార్యకర్త సమస్యలు ఉన్నాయి, కార్యకర్త మీటింగ్ పెట్టాలి జగనన్న.
హ్మ్. హ్మ్.
కార్యకర్త సమస్య పెడతా అన్నారు, ఇంతవరకు పెట్టలేదు.
హ్మ్.
మళ్ళీ రేపు మాపు ఎలక్షన్ వస్తున్నాయి, రేపు మళ్ళీ సీఎం అవుతున్నారు, అప్పుడే పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవుతారంటనా సీఎం మళ్ళీ?
డెఫినెట్గా అవుతారు, ఆ ఛాన్స్ ఉంది, ఏమి ఇబ్బంది లేదు, ఛాన్స్ ఉంది.
ఛాన్స్ ఉందా? హ్మ్. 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 అంటే ఇప్పుడు కార్యకర్తల్ని పట్టించుకోవట్లేదంటారా?
అంటే ఎంతసేపు నాయకులు నాయకులు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్.
నాయకులు కాకుండా కార్యకర్తకు పట్టుకుంటే ఆయనకి ఇప్పుడు నూట ముప్పై అనుకున్నారు, నూట అరవై ముప్పై నూట డెబ్బై గ్యారంటీకి వస్తాయి.
హ్మ్. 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 ఆ!
అట్లే నూట నలభై ఇప్పుడు గెలిచేది వైసీపీ గెలిచేది, మళ్ళీ సీఎం జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కార్యకర్తలు పడు చూస్తుంటే వాళ్ళ సమస్యలు బాధ పడుచుకుంటే నా అది కొంచెం బాగుంటుందని నా అభిప్రాయం.
హ్మ్. ఇప్పుడు మీరు సైకిల్ మీద ఈ వయసులో ఇలా తొక్కడం వల్ల మోకాలు నొప్పులు గానీ, ఎండకు ఆహ్, అలసిపోతా ఉంటారు.
అవును,
ఇప్పుడు మరి మీకు ఈ ఎండ పట్టిన ఏమన్నా అయితే అదేంది ఇంట్లోల పరిస్థితి ఆలోచించరా మీరు? ఎలాంటి ఫలితం లేకుండా ఇలా చేస్తున్నారు గదా!
ఫలితం లేదు, ఏం లేదు.
ఆ! హ్మ్.
ఎంతసేపటికి ఆ ఎమ్మెల్యే ఆ మినిస్టర్ తప్ప మమ్మల్ని కార్యకర్త కార్యకర్త పట్టించుకున్న పాపం ఎవరు లేడు.
హ్మ్. మరెందుకు మళ్ళీ అయినా కష్టపడుతున్నారు మీరు?
మళ్ళీ కష్టపడుతున్నా
హ్మ్. ఎందుకు?
అంతగా అది అభిమానం అలా నాకు మనసు ఒప్పటంలా ఆగిపోదామని.
అంటే జగన్ గారికి సపోర్ట్ చేద్దామని వాళ్ళు పట్టించుకోకుండా మీరే పట్టించుకుంటాల్లా?
అవును జగన్ అది పట్టుకున్న పట్టుకునే మన మన యాత్ర మన మన పని మన మంది, నా యాత్ర ఇది.
హ్మ్. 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 మీరు పని చేసుకుంటా సెలవులు పెట్టి ఇలా ఎళ్తా ఉంటారా అప్పుడప్పుడు?
ఇప్పుడు కంటిన్యూ. ఇప్పుడు మామూలుగా అయితే అప్పుడప్పుడు సెలవు పెట్టి తిరుగుతూ ఉంటాను.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన అభిమానిగా ఆయన ఫోటో పెట్టుకొని జెండా పెట్టుకొని చేస్తూ ఉంటాను.
హ్మ్. హ్మ్. ఇప్పటి వరకు మొత్తం మీద ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
ఒకటి నంద్యాల,
ఆ!
నంద్యాల నుంచి పక్కన టెంపుల్ ఉంది అక్కడ, యాగంటి యాగంటి ఒక అక్కడ నంద నుంచి అక్కడికి టెంపుల్కి వెళ్ళాను.
ఆ! హ్మ్. హ్మ్.
అక్కడ కూడా చాలామంది ఆశ్చర్యపోయి ఆశ్చర్యపోయారు బాగా.
హ్మ్.
ఆ టెంపుల్ వెళ్ళడానికి కనీసం రెండున్నర గంట పడుతుంది.
హ్మ్.
మళ్ళీ ద్వారక తిరుమల, ఇక్కడ ఇంకా పక్కన మంగళగిరి, మంగళగిరి కొండపై తీసుకెళ్ళాను.
హ్మ్. హ్మ్. లక్ష్మీనరసింహస్వామి.
లక్ష్మీనరసింహ గుడికి వెళ్ళాను.
ఆ! ఆ!
అన్ని గుళ్ళు అన్ని గుళ్ళకి, అన్ని టెంపుల్కి, అన్ని ఊర్లకి తిరుగుతూ ఉంటాను ఆయన కోసం నేను.
ఏది జగన్మోహన్ రెడ్డి గారు బావుండాలని.
జగన్మోహన్ రెడ్డి బాగుండాలని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ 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 సీఎం అవ్వాలని నూట డెబ్బై one seventy five one seventy five.
సీఎం అవ్వాలని. హ్మ్. ఇప్పుడు pawan kalyan గారు, chandrababu నాయుడు గారు కలిసారు గదా! గెలవడం కష్టమే అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
ఏం లేదండి,
హ్మ్. హ్మ్.
ఏం లేదండి.
హ్మ్. వాళ్ళు కలిసినా గెలవలేరంటారా?
chandrababu నాయుడు గారు ఇక్కడ వన్ విజయవాడ పోటీ చేసినా గెలవడం, మేమే గెలిచేది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు విజయవాడ, ఈ కృష్ణా జిల్లాలన్నీ గూడాను ఆహ్, టీడీపీకి సపోర్ట్‌గా ఉన్నాయంటున్నారు గదా!
ఇప్పుడు ఏం లేదండి.
హ్మ్.
ఇక్కడ రెండు ఉన్నాయి, ఒకటి ఎన్టీఆర్ జిల్లా, ఒకటి కృష్ణా జిల్లా.
హ్మ్.
అక్కడ ఏడు, ఇక్కడ ఏడు, పద్నాలుగు. పద్నాలుగు పక్క మాకు వచ్చేస్తాయండి, పక్క మాకు వచ్చేస్తుంది.
హ్మ్.
ఏమి ఇబ్బంది లేదండి.
ఇప్పుడు ఇదే మాట టీడీపీ గూడా చెప్తుంది గదా!
వాళ్ళు చెప్పుకుంటారు, చెప్పుకునే ఏముంది, చెప్పుకోవాలి బా బాగుండదు కదా, చెప్పుకుంటా పోవడం అంతే.
ఇప్పుడు మీ విజయవాడ వరకు, ఇక్కడ వరకు ఇ ఇక్కడ మెయిన్‌గా విజయవాడ తూర్పులో గాని, ఇక్కడ సెంట్రల్‌లో గాని ఇప్పుడు వీళ్ళు గెలిచే అవకాశం ఉందంటారా ఇక్కడి నుంచి?
మూడు గెలుసండి, విజయవాడ మూడు ఉన్నాయి, మూడు పక్క గెలుస్తారు, ఏమి ఇబ్బంది ఇబ్బంది లేదు.
హ్మ్. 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 సో, మీరు మీరు ఆశించేదేంటి అసలు?
నేను ఆశించలేదు, ఒకటే నేను చెప్పానుగా, మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మా జగనన్న కార్యకర్త ఒకసారి సమావేశం పెట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
ఒక బాధ సమస్య పెట్టాడు, కార్యకర్త సమస్య అయినా బాధ చెప్పుకుంటారు.
హ్మ్.
ఇంతవరకు పెట్టలేదు, పెట్టలేదు, పెడతాను, పెట్టలేదు.
హ్మ్.
అది
ఓకే. ఇప్పుడు ఈ ఎన్నికలకే గాకుండా లాస్ట్ ఎన్నికలకు గూడా తిరిగారా మీరు?
తిరిగాను, లాస్ట్ ఎన్నికలు మొత్తం తిరిగాను.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస నాయన కూడా తిరిగాను, సీఎం కోసం తిరిగాను.
హ్మ్.
ఒక నిద్ర లేదు, ఒక రెస్ట్ లేదు, అలా తిరిగాను.
హ్మ్. హ్మ్.
పోయినసారి ఎలక్షన్లో, అది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అసలు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాను నేను.
హ్మ్. హ్మ్. ఆ!
ఆ ఊరు లేదు, ఈ ఊరు లేదు, ఒక జిల్లా లేదు, ఒక విలేజ్ లేదు.
హ్మ్. మరి మీకు భోజనం ఎట్లా? ఇదంతా ఎట్లా? ఏంది పరిస్థితి? ఏడ పడితే ఆడ తింటే ఆరోగ్యం పాడైతాయిగా?
భో భోజనం భోజనం అంటే అభిమానులు ఉంటారుగా, అది తీసుకెళ్ళి అవుతూ ఉంటారు.
ఆ! ఆ!
ఇక్కడ కృష్ణా జిల్లా హను హనుమాన్ జంక్షన్, ఏలూరు, నూజివీడు, ఒక్కటి ఒక్కడ లేదు.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి మీకు ఫోటోలు చూపిస్తాను, నేను చెప్పడం కాదు, ఫోటోలు అక్కడ ఉన్నాయి, తిరుగుతూ ఉంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క పార్టీ అభి పార్టీ అభిమానులు కానీ, వైఎస్ అభిమానులు కానీ ఎవరో ఒకరు ఆహ్వానించినప్పుడు ముందు పిలవడం, మన చూడటం, ముందే కబురు వెళ్ళిపోద్ది.
ఉన్నాయా ఇప్పుడు మీ దగ్గర? హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా తిరుగుతూ ఉంటాను.
హ్మ్.
మెసేజ్ మెసేజ్ నన్ను చూసి వెళ్ళిపో వెళ్ళిపోద్ది మెసేజ్.
హ్మ్. ఇప్పుడు వెల్లంపల్లి ఆహ్, శ్రీనివాస్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి ఆయన? ఎలాంటి నాయకుడు?
ఎలాంటి నాయకుడే, మా మంచి నాయకుడే.
హ్మ్.
అంటే మాయి మాయి మేము చెప్పకూడదు,
హ్మ్. హ్మ్.
మామూలుగా ఆయన ఇక్కడ మీరు చూసారు కాబట్టి ప్రజలతోని మమేకమై ఉంటారా? ఎందుకంటే ఇప్పుడు ఇక్కడి నుంచి నిలబడుతున్నారు.
ఇప్పుడు ఎందుకు నేను చెప్పను కదండి. ఇప్పుడు సెం సెంట్రల్ చూడండి, సెంట్రల్ నియోజకవర్గం చూడండి, తండో పంతండోకి వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళ చెల్లెమ్మలు అక్కలు అందరూ ఆది ఆదిస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఆయన బోండా ఉమా గారిని తట్టుకొని గెలవగలరా ఇక్కడ?
బోండమ్మ లేదు, ఇంకొక అమ్మ లేదు, ఎవరైనా సరే
హ్మ్.
వెల్లంపల్లి శ్రీనివాసం ముందు ఆయన గెలుస్తాడు.
హ్మ్.
ఆయన అక్కడ
హ్మ్. గెలిచే అవకాశం ఉందంటారు.
గెలిచే అవసరం ఉన్నాయి, ఏమి ఇబ్బంది లేదండి.
హ్మ్. హ్మ్. మీరు మొత్తానికి ఇంత కష్టపడుతున్నారు. ఆహ్, మీరు ఎవరి కోసం అయితే కష్టపడుతున్నారో వాళ్ళు మీ కష్టాన్ని గుర్తిస్తే బావుంటదని మేము కూడా ఆశిస్తున్నాం.
అవును, అదే అవును అదేనండి.
హ్మ్. ఒక కష్టం ఇప్పుడు మీరు ఇయ్యాలనో నిన్న నుంచో కాకుండా హ్మ్.
మీ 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 మీడియా మీ మీడియా ద్వారా నేను కూడా అడుగుతున్నాను, ఒక్కసారి ఆ జగనన్న సీఎం గారు కలిస్తే కలవాలని వేడుకుంటున్నాను మీ మీడియా ముందా.
హ్మ్. మీ కోరిక ఏంటి? జగన్ గారిని కలవాలని ఉందా మీకు? మీకు
ఓడిపోయి గెలుస్తున్నా, సీఎం అయినా గెలుస్తున్నా, సీఎం కాగానే కలుస్తున్నా, కలవాలి
అదే మీరు ఆయనని కలవాలని ఉంది మీ కోరిక.
నా కోరిక.
హ్మ్. సో, మీ మీరు ఇంత కష్టపడ్డందుకు మీరు ఎవరినైతే ప్రేమిస్తున్నారో వాళ్ళు కలిస్తే బావుంటదని మేము కూడా ఆశిస్తున్నాం ఈ వీడియో ద్వారా.
అవును, Okay, thank you.
Oh YCP కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా.